మృతుల కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం. దహన సంస్కారాలకు 20,000 సహాయం అందజేసిన నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి. వనపట్ల గ్రామంలో ఆదివారం అర్ధరాత్రి కురిసిన వర్షానికి మిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడం విషాదకరమైన సంఘటన అని, మృతుల కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి తెలిపారు. సంఘటన విషయం తెలిసిన వెంటనే hyderabad నుండి హుటాహుటిన జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు. గొడుగు భాస్కర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న ఆయన మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో తిమ్మాజిపేట సంఘటన మరవకముందే వనపట్ల గ్రామంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం దారుణమని, విధి వైపరీత్యాన్ని తప్పించుకోలేమన్నారు. మృతుల దహన సంస్కారానికి 20,000 రూపాయల ఆర్థిక సాయం సొంతంగా అందించడం జరుగుతుందని, ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ రెవెన్యూ అధికారులతో చర్చించామని, మృతుల కుటుంబానికి 4 లక్షల రూపాయల పరిహారం అందేలా చర్యలు తీసుకోవడంతో పాటు వారిని అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. గ్రామాలలో అనేక ఇళ్లు నేలమట్టానికి సిద్ధంగా ఉన్నాయని అధికారులు వెంటనే గుర్తించి గ్రామాలలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
ఫస్ట్ అవి ఏడైతే ఇప్పుడు పచ్చి ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా అందరు ఎవాక్యుయేట్ చేస్తారా, లేకపోతే వాళ్ళకి కమ్యూనిటీ హాల్స్ ఉంటే కమ్యూనిటీ హాల్స్ ఇలా కట్టెకప్పు కూలి ముగ్గురు పిల్లలు, చిన్న పసిపిల్లలు, వారి తల్లి చనిపోవడం జరిగింది. దురదృష్టకరం. వెంట వెంటనే మన నియోజకవర్గంలో మన తిమ్మాజీపేటలో జరిగిన సంఘటన మర్చిపోకముందే వనపట్ల గ్రామంలో ఇంత పెద్ద సంఘటన జరగడం, వారి తండ్రి మాత్రం స్టేబుల్గా ఉన్నాడు, ఇప్పుడే చూసి రావడం జరిగింది. దురదృష్టకరం. ఇటువంటి ఇది నేచర్ విధించిన ఈ డిజాస్టర్ను మనము ఆపలేము, కానీ ఇది చాలా బాధాకరం. ఖండిస్తూ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అదే ఎంఆర్ఓ గారికి చెప్పడం ఏంటంటే, ఈ వర్షాకాలంలో మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో ఇటువంటి ఇండ్లు, కట్టెకప్పున్న ఇండ్లు కూలిపోయే పరిస్థితుల్లో ఉంటే వారందరినీ ఎవాక్యుయేట్ చేసి ప్రస్తుతానికి
ఏమని కదిలా.
కమిటీ హాల్లోనో ఇండ్లనో షిఫ్ట్ చేయాలని వాళ్ళని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళని తప్పకుండా మేము ఆదుకుంటామని తెలుపుతూ కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. మనిషికి గవర్నమెంట్ తరఫున 4 లక్షలు ఇవ్వబడుతుంది. అంటే ప్రాణాలు వెనక పైసలు ఏమని అనొచ్చు చాలామంది, కానీ వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కానీ వాళ్ళకు ఆ మనిషి వాళ్ళ తండ్రి గారు బతికినందుకు వారికి సంబంధించిన ఎటువంటి వ్యవస్థలున్నా మేము అది ప్రతి ఒక్కటి మేము చూసుకుంటామని మీ ద్వారా తెలుపుతూ, తప్పకుండా ఇటువంటి పరిస్థితులు మళ్ళా రావద్దని అధికారులకు ఆదేశించడం జరుగుతుంది. 6 ఏండ్లు బాబేమో సంవత్సరమే చూస్తుంటే చాలా బాధాకరం, నాకే ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఇది వినగానే పొద్దున hyderabad లోన పొద్దున వినగానే హుటాహుటిగా రావడం జరిగింది కాబట్టి నేనే ఏం మాట్లాడలేకపోతున్నా. ఆ చిన్న పిల్లల ప్రాణాలు కోల్పోయినందుకు చూసి బాధాకరంగా ఉంది. ఈ ఫ్యామిలీ వారి తండ్రి గారైనా వారి తల్లి గారైనా తప్పకుండా మేము ఆదుకుంటామని తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ఆ ఊరికి వెళ్ళి ఆ ఊర్లో కూడా ఎలా కూలిందో అదేవిధంగా పక్కన ఇటువంటి ఇండ్లు కూలే విధంగా ఉన్నాయి. ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని తీసుకొని ఇప్పుడు డైరెక్ట్గా వనపట్ల గ్రామం జరుగుతుంది. ఇది కూడా ఈ యొక్క ఈ ఫ్యూనరల్ కానీ ఈ లాస్ట్ రైట్స్ జరుపుకోవడానికి వాళ్ళ తండ్రి గారికి మా తరఫు నుంచి 20,000 ఇస్తున్నాం. రేపు కాబోయే ఈ 2 రోజుల్లో కలెక్టర్ ఇప్పుడు మధ్యాహ్నం కలెక్టర్ గారిని కలిసి వీళ్ళకి ఎటువంటి సాయం వల్ల అతి త్వరలో సహాయం అందే విధంగా నా ప్రయత్నాలు నేను చేస్తానని మీ అందరికీ ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను.
Audio Jungle.